హాయ్, హలో, నమస్తే. పాన్ స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి ఏడి. ఈ మూవీ ఎపిక్ కలెక్షన్ తో అల్టిమేట్ లాంగ్ రన్ కూడా సొంతం చేసుకుంది. ఊహకందని ఊసకోతతో ఆరో వారం కూడా అల్టిమేట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. బాక్సాఫీస్ దగ్గర ముప్పై తొమ్మిదో రోజుతో పోలిస్తే నలభయో రోజు వర్కింగ్ డే అయినా కూడా, అనుకున్న దానికంటే ఎక్కువ డ్రాప్ అయినా కూడా కల్కి మూవీ ఇప్పటికే షేర్ను రాబడతామంటే విశేషమే. రీసెంట్ టైంలో స్టార్స్ నటించిన సినిమాల్లో వన్ ఆఫ్ the best మూవీగా కలెక్షన్లో రాబడుతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో నలభయో రోజున పదకొండు లక్షల దాకా షేర్ అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు లక్షల దాకా షేర్ అందుకొని మరోసారి పర్వాలేదనిపించింది. ఓవరాల్ గా ఈ మూవీ నలభై రోజులు పూర్తయ్యే టైంకి ఏరియా వారీగా ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిద్దాం. నైజాంలో తొంభై రెండు పాయింట్ నలభై రెండు కోట్ల షేర్ ని, సీడెడ్ లో ఇరవై ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి పాయింట్ అరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పన్నెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో తొమ్మిది పాయింట్ యాభై రెండు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో పదకొండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో పదకొండు పాయింట్ ఇరవై మూడు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో ఆరు పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఎనభై ఆరు పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల తొంభై నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో ముప్పై ఆరు పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, కేరళలో పన్నెండు పాయింట్ తొంభై ఆరు కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో నూట ముప్పై పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు వందల ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర మూడు వందల డెబ్బై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ నలభై రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఏకంగా నూట అరవై నాలుగు కోట్ల దాకా ప్రాఫిట్లకు సొంతం చేసుకుని ఈ మూవీ డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. రన్ను స్లో అయినప్పటికీ కూడా ఎంతో కొంత షేర్ అయితే సాధిస్తూ ఉంది. ఇక మిగిలిన రన్నులో ఈ సినిమా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు పోతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.